దేవుడు ఎలా మాట్లాడతారంటారు? వాక్యం ద్వారా మాట్లాడతాడు. హల్లెలూయా. అవును, ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. మీరు ఎలా దేవునితో మాట్లాడతారు? దేవుడు కనబడుతున్నాడంటే ప్రార్థన ద్వారా మనం దేవునితో సంభాషిస్తాం. ప్రభు మనకి చక్కటి జీవన శైలిని నేర్పించాడు ఈ భూమి మీద మనం బ్రతుకున్నప్పుడు. అందుకనే ప్రతిరోజు ఆయన నీతో మాట్లాడాలంటే ఆయన వాక్యం చదవాలి, ఆయన వాక్యం వినాలి. ప్రతిరోజు నీ స్వరం దేవుడు విని నిన్ను దీవించాలంటే ప్రతిరోజు నువ్వు నీ మాటలు దేవుడు వినే విధంగా ఆయనకి మొరపెట్టాలి, విజ్ఞాపన చేయాలి, వేడుకోవాలి. ఇవి రెండు ఒక భక్తుడి జీవితంలో ఉన్నప్పుడు నిజంగా నీకు చాలా విధాలైనటువంటి మహిమగల ప్రత్యక్షతలు, కాపుదల, భద్రత, క్షేమమిచ్చి ప్రభుని కృపిచ్చి నడిపించడం నువ్వు చూడగలుగుతావు దేవుని బిడ్డ. ఒకవేళ దేవునితో నువ్వు మాట్లాడే విషయంలో వెనకబడినా ఈ ఉపవాస ప్రార్థన ద్వారా సరి చేసుకో. మరి దైవ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాలనుకున్నా ఆ వాక్యానికి నువ్వు చెవి యొగ్గకుండా ఉన్నట్లయితే ఆ విషయంలో కూడా నిన్ను నువ్వు సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయి. అది నీ జీవితానికి ఎంతో మేలుగా ఉండబోతుంది. మూడవదిగా రాసుకునండి, మరి ఉపవాస ప్రార్థనలో కోల్పోయినవన్నీ తిరిగి మనం పొందుకుంటాం. యోవేలు గ్రంథం 1వ అధ్యాయము 4వ వచనం నుండి మరి 17వ వచనం, 19వ వచనం వరకు మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రజలు చాలా వాటిని పోగొట్టుకున్నారంట. అంటే వారు చాలా కష్టపడ్డారు, చాలా ప్రయాసపడ్డారు. వాళ్ళు ఎవరు బద్దకస్తులుగా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే భక్తిహీనతే ఉంది. బద్దకస్తులైతే కాదు, చురుకుగా పనిచేసేవాళ్ళే. కష్టపడాలి, సంపాదించుకోవాలి, మంచిగా బతకాలని ఆతృత కలిగిన వారే. వారిలో లోపించింది ఏంటంటే భక్తి లోపించింది, దేవుని మీద ఆధారపడటం అనేది మానేశారు. వారు స్వశక్తితో సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశారు, కానీ మరి భూ సంబంధమైనటువంటి శ్రమలు, ఇబ్బందులు వచ్చినప్పుడు వారిని ఆదుకునే నాదుడు లేకపోవటం వలన వారు చాలా నష్టాలు పాలైపోయారు. సో అలాంటి సమయంలో ప్రభువైన దేవుడు తన దాసుడైన యోవేలుతో మాట్లాడి వాళ్ళు ఏమేం కోల్పోయారో ఒకసారి లిస్ట్ అవుట్ చేయమని చెప్తే వాళ్ళు ఏమేం కోల్పోయారో అన్ని లిస్ట్ అంతా దీనిలో ఉంటుంది. యోవేలు గ్రంథం 1వ అధ్యాయము మరి 4వ వచనం నుండి 19వ వచనం వరకు చూస్తే గొంగళి పురుగులు పంటలు నాశనం చేశాయంట, మిడతలు పంటను తినేశాయంట, పసర పురుగులు పైరును తినివేశాయి, చీడ పురుగులు పొలములు తినివేశాయి, తెగుళ్ళు దేశం మీదకి వచ్చేసాయి, ద్రాక్ష తోటలు అంజూరపు చెట్లు నాశనమైపోయాయి, నైవేద్యాలు మందిరంలోనికి రాకుండా నిలిచిపోయాయి, నైవేద్యాలు కూడా ప్రజలు దేవుని మందిరంలో తీసుకుని రావట్లేదు. మరి ఆటోమేటిక్గా వారికి పనులు భారం ఎక్కువైపోయి దానిలో ఫలం లేక చింతలు ఎక్కువైపోయి బాధలు ఎక్కువైపోయి ప్రార్థన చేయటం మానేశారు, నిరీక్షణ పెట్టుకోవడం మానేశారు, కానుక సమర్పణ మానేశారు. దేవుని సన్నిధిలోనికి వచ్చి అంటే నైవేద్యాలు అది అర్పణలు అయి ఉండొచ్చు, లేదా వారిని వారే నైవేద్యంగా దేవుని సన్నిధిలో అర్పించుకుని కనబడటం అనేది అన్నీ ఆగిపోయాయి. అంటే ఆల్మోస్ట్ ఓవరాల్గా చూస్తే వారికి ఉండాల్సినటువంటి ఆ మొదటి ప్రేమ నుంచి వారు తప్పిపోయినట్లుగా కనబడుతూ ఉంది. నైవేద్యాలు మందిరంలోకి రాకుండా నిలిచిపోయాయి, పొలాలు పాడైపోయాయి, ధాన్యం వచ్చినా అది నాశనం అయిపోయింది, మరి పైరు చెడిపోయింది, పంటలు పాడైపోయాయి, సంతోషం లేదు. దేవుని మందిరంలో సంతోష ఉత్సవాలు లేవు. మందిరంలోనికి వచ్చి ఉత్సవాలు చేసుకుని ప్రార్థనలు చేసుకుని ఆనందించే వాళ్ళే లేరు. ఆ మందిరానికి రేపు వస్తానులే, ఆ ఎల్లుండి వస్తానులే, ఆ ఏం వస్తాంలే, ఆ మాకు అవదలే, ఆ మాకు చాలా దూరంలే, ఆ మాకు చాలా దగ్గరలే, అయినా మేము ఇప్పుడు మాకు అసలు ఇంట్రెస్ట్ లేదులే, ఆయా మాకు ఇప్పుడు ఎలా అవుతాయిలే, రకరకాలుగా ప్రజలు ఆయా విధాలుగా తమకు తామే కథలు చెప్పుకుంటూ కల్పనా కథల్లో పట్టుబడిపోయారే కానీ, అజ్ఞానంలో వెళ్ళిపోయారే కానీ, ఆయన సన్నిధికి వచ్చి ఉత్సాహ సంతోషాలతో ఆహా దేవుడు ఏర్పాటు చేసిన దినము, ప్రభు మనకు ఏర్పాటు చేసిన ఉపవాసాలన్నీ ఉత్సాహ సంతోషాలు అనేవి ఏమాత్రం వారికి లేవు. అసలు ఉపవాసాలు ప్రార్థనలు చేయటమే మానేశారు. దేవుని మందిరాల్లో నైవేద్యాలు అర్పించడమే మానేశారు. దేవుని మందిరంకి వెళ్ళి ఉత్సాహంతో పాడి ఆరాధించి దేవుడిని ఘనపరచడమే మానేశారు. ఇంకోళ్ళ బతుకులు ఏం బాగుపడతాయి? మరి పాడైపోయిన వారి జీవితాన్ని చూసి మరలా ఎందుకు మాకు దేవుడు ఇలా అన్యాయం చేశాడు అంటున్న ఆ ప్రజల యొక్క దీనస్థితిని చూసిన దేవునికి కనికరం పుట్టి ప్రభువే వారితో స్వయంగా మాట్లాడాడు. పశువులకు ఆహారం పోయింది, పచ్చని భూములు అరణ్యాలుగా మారిపోయాయి, దేశంలో నీరు లేదు. యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 20వ వచనంలో మరి దేశంలో నీరు లేదు. యోవేలు 1వ అధ్యాయం 17వ వచనంలో విత్తనాలు మరి మంటి పెడ్ల కింద అలానే ఉండిపోయాయి, పచ్చని పంట రాలేదు, పైరు పోయింది, వర్షాలు లేవు. ఇదండి వారికున్న దీనస్థితి. ఇలాంటి స్థితి వారు చూస్తూ ఉన్నప్పుడు ప్రభు అయిన దేవుడే స్వయంగా దిగివచ్చి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఇప్పుడైనా నా ప్రజలు ఉపవాసం ఉండి నా తట్టు తిరిగిన యెడల నేను వారి తట్టు తిరుగుతాను. నేను కరుణ వాత్సల్యత దయగలిగిన దేవుణ్ణి, కడుపారా తిని తృప్తి పొందేటువంటి గొప్ప కార్యాలు వారి పట్ల చేస్తాను. హల్లెలూయా. ఆ ఆశీర్వాదకరమైన వచనాలు, ఉపవాసం ఉంటే దేవుడిచ్చే ఆశీర్వాదకరమైన వచనాలు ఒకవేళ పెట్టగలిగితే పెట్టి చూపించండి. 2వ అధ్యాయంలో ఆఖరిలో ఉంటుంది. ఈ విధముగా ప్రభు అయిన దేవుడు మరి మీ పశువులు, మీ దుక్కిటెద్దులు, మీ పంట పొలాలు అన్నీ మరి ఫలింపజేస్తాను. అన్ని జనుల మధ్యలో మీ కొమ్మును నేను లేవనెత్తాను. మిమ్మల్ని చూసిన అన్ని జనులు ఆహా వీళ్ళు దేవుని చేత ఆశీర్వదింపబడిన వారని వారు పలికే విధంగా మీ కొమ్మును లేవనెత్తుతాను అంటున్నాడు. ఎంతమందికి ఆశ ఉంది వీరు యేసయ్య చేత ఆశీర్వదింపబడిన ప్రజలని చెప్పించుకోవాలని? నీవు అలా దారిలో నడిచెళ్తుంటే వారు మీ ఇంటి వారి గురించి మాట్లాడరు, మీ ఇంటి పేరు గురించి మాట్లాడరు, మీ ఇంట్లో ఉద్యోగస్తుల వలన మీరు దీవించబడారని అనరంట. వారి దేవుడు వారు కొమ్మును లేవనెత్తాడు, వారు సేవించుచున్న దేవుడు వారిని హెచ్చించాడు. హల్లెలూయా. ఆ యవనస్తురాలు భక్తురాలు, ఆ దేవుడే ఆమెని దీవించాడు. ఆ యవనస్తుడు చక్కగా సంఘానికి వెళ్ళి ప్రార్థనలో ఉంటుంటాడు, భక్తిపరుడు. ఆ యవనస్తుడు నమ్ముకున్న ఆ దేవుడే వారిని దీవించాడు. అవును కదా, రాజులు అంటారు అగ్నిగుండాల్లో పడవేసినప్పుడు మరి రాజులు దానియేలు లాంటి వాళ్ళని సింహబోలులో పడేసినప్పుడు వాళ్ళు వచ్చి చెప్పిన మాటలు ఏంటో తెలుసా? నీవు సేవించుచున్న దేవుడు నిన్ను కాపాడా? మృగము నుండి, సింహపు శక్తి నుండి, బలము నుండి నిన్ను కాపాడా నీవు సేవించుచున్న దేవుడు? ఎందుకంటే దానియేలు, నువ్వు సేవించుచున్న దేవుడు మామూలు దేవుడు కాదు, జీవముగల దేవుడై ఉన్నాడు. రాజా, నువ్వు సదాకాలం క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. అవును నిజమే, సింహబోనులో పడిన రాత్రి దేవదూతను పంపించి సింహమును మూయించాడు, నేను ఇంకా బతికే ఉన్నా అంటున్నాడంట దానియేలు. నువ్వు ఏ గోతిలో పడవేయబడినప్పటికీ జీవం గల దేవుణ్ణి సేవిస్తున్న నీవు బ్రతికే ఉంటావు దేవుని బిడ్డ. నీ కార్యములు సజీవంగానే ఉంటాయి దేవుని బిడ్డ. హల్లెలూయా. మరి యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఆ తర్వాత వచనంలో
పశువులారా భయపడకుడి, గడ్డి బీరల్లో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షము కడవరి వర్షము మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లిపారును. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించున్నట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. అది మామూలు సైన్యం కాదంట, మామూలు దెబ్బ కాదు వీళ్ళకి తగిలిన దెబ్బ. మహాసైన్యం వచ్చి వీళ్ళ మీద వీళ్ళ పనులు, వీళ్ళ పొలాలు, వీళ్ళు చేసిన పనుల మీద దాడి చేసి వాటిని బికారుల్లాగా బేదల్లాగా చేశారన్నంత దుర్వావస్థ గుండా వారు వెళ్ళారంట. మహాసైన్యము తినివేసిన ఆ పంటను తిరిగి నేను ఇచ్చేస్తా మీకు అంటున్నాడు. దేవుని చేతుల్లో ఉంది, భూమి ఆయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్తమైనవే, అన్నీ ఆయనవే. ఆయన ద్వారం తెరిస్తే ఎవరు మూయగలరు దేవుని బిడ్డ, ఆయన మూస్తే ఎవరు తెరవగలరు. ఎంతైనా మన దేవునితో నడవటమే మన జీవితాలకి ధన్యత అయి ఉన్నది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులను ఆశ్రయించి, మనిషి మీద ఆధారపడి, మరి అధికారులను ఆశ్రయించి, అధికారుల మీద మాత్రమే, అంటే అధికారులు గొప్పవారు, వారికి కొన్ని అవసరాల్లో వారి సహాయం నీకు అవసరం, మంచిదే. కానీ సర్వాధికారైన దేవుడు నాకు అక్కర్లేదు, నాకు వీళ్ళుంటే చాలు, వాళ్ళుంటే చాలు, ధనం ఉంటే చాలు, డబ్బు ఉంటే చాలు, ఆస్తుంటే చాలు, నా స్నేహితులుంటే చాలు అని మాత్రమే అనుకునే వారికి మాత్రం తమను తాము మోసం చేసుకుంటున్నారు. అది నిజము కాదు. ఆపత్కాలంలో ఆదుకునే సహాయకుడు దేవుడు మాత్రమే. హల్లెలూయా. వీళ్ళు కూడా వాళ్ళ పొలాలను చూసి, వాళ్ళ బలాన్ని చూసి, వాళ్ళ ఐశ్వర్యాలను చూసి, వాళ్ళ అనుభవాలను చూసి గర్వించి, మదించి, మతి తప్పి ఉత్సాహ సంతోషగానాలు మందిరంలోనికి వెళ్ళి పాడి ఆరాధించి దేవుణ్ణి ఘనపరిచి మరి ఉపవసించడం ఆపేసుకొని నైవేద్యాలు అర్పించడం మానేసి, మా బతుకులు మావి, మా ఇష్టం మావి, మేము ఇవ్వం, దేవుని సన్నిధికి వెళ్ళి మేమేమి అర్పణలు అర్పించము, కానుకలు అర్పించము, మా పండిన పంటలో ధాన్యం మా దేవునికి మేము ఇవ్వం, అది మాది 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 అనుకుంటూ మదించిన హృదయాలతో మతి తప్పి ప్రవర్తించి చివరికి వారి జీవితాలు మట్టిపాలైన స్థితిలోనికి దిగజారిపోయినప్పుడు గోలగోలగా ఏడుస్తూ దుఃఖపడుతుంటే ప్రభు అయిన దేవుడే అన్నాడు, ఉపవాసం ఉండండి, మామూలు ప్రార్థన చేయొచ్చు అనొచ్చుగా, మందిరంలోనికి వచ్చి నైవేద్యాలు అర్పించండి అనొచ్చుగా, మందిరంలోనికి వచ్చి ఉత్సాహగానాలు చేయండి అని చెప్పొచ్చుగా. అసలు వాళ్ళు మంటలేంది ఇవన్నీ ఎలా చేస్తారు? మంట పుట్టించేదే ఉపవాస ప్రార్థన. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ నిర్జీవ స్థితిని ఉజ్జీవంగా మార్చేదే ఉపవాస ప్రార్థన.
ఉపవాస ప్రార్థన.
ప్రభుతో మరలా తిరిగి ఐక్యపరచబడినప్పుడే కదా వారు ఇవన్నీ చేయగలుగుతారు. విశ్వాసం లేకుండా దేవుడు కార్యాలు చేయరు కదా. విశ్వాసంలో నుండి, ధైర్యంలో నుండి, భక్తిలో నుండి, ఉపవాసంలో నుండి, సహవాసంలో నుంచి దేవుడు ప్రవహిస్తూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దైవశక్తి అనేది దానిలో నుండి మాత్రమే పనిచేస్తుంది. పిరికితనంలోంచి, భయంలో నుండి, అనుమానాల్లో నుండి, సందేహాల్లో నుండి, పాప బంధకాల్లో నుండి, మరి అనేక దేవుణ్ణి కాకుండా అనేకమైన వాటిని ఆధారం చేసుకొని జీవించే జీవన విధానంలోంచి దైవాత్మ ప్రవహించదు. దెయ్యపు కార్యాలు మాత్రమే ప్రవహిస్తూ ఉంటాయి. మరి దైవ కార్యాలు వీరిలో ప్రారంభం అవ్వాలంటే వారు తిరిగి మరలా దేవుని పద్ధతిలోకి రావాలి. కాబట్టి ఆయన ఆహ్వానించగా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు కాబట్టి సకల దీవెనలు ఇస్తానని ప్రభు అయిన దేవుడు వాగ్దానం చేశాడు. దైవజనమ, నాలుగోదిగా ఉపవాస ప్రార్థన అంటే మూడోదిగా ఏం చెప్పుకున్నాం? ఉపవాస ప్రార్థన కోల్పోయిన వాటిని తిరిగి ఇస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగవదిగా మనం చూసినట్లయితే ఉపవాస ప్రార్థన దేవుని యొక్క ముఖ ప్రకాశపు వెలుగులో నడిచే విధంగా కృపిస్తుంది. దైవజనమ, దానియేలు గ్రంథం 9వ అధ్యాయము మరి 17వ వచనం మనం చూస్తే దేవుని ముఖ ప్రకాశము కొరకు ఉపవాసం ఉన్నాడంట. ఒకప్పుడు నీ సన్నిధిలో మేము ఎలా ఉన్నాం, ఇప్పుడు మేము ఎలా బ్రతుకుతున్నాం. ఒకప్పుడు నీ ముఖ ప్రకాశంలో మేము బ్రతికాం ఇజ్రాయేల్ ప్రజలమైన మేము, కానీ ఇప్పుడు మేము నీ ముఖ ప్రకాశంలో మేము బ్రతకట్ల, అందుకనే మా బతుకులు ఇలా మరి కుండ పగిలినట్టుగా పగిలిపోయాయని ఆయన మంచితనాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. వారిలో ఉన్న చెడ్డతనాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునిలో ఉన్న గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మరి ఈ ప్రజల యొక్క, తన ప్రజల యొక్క పాపపు యొక్క దౌర్భాగ్య స్థితిని జ్ఞాపకం చేసుకుని రెండింటినీ మింగిళితం చేసి మరి ప్రభు సన్నిధిలో అతను ప్రార్థన చేస్తూ ఉన్నాడంట దానియేలు భక్తుడు. దేవా, నీ ముఖ ప్రకాశంలో ఉన్నప్పుడు మా బ్రతుకులు బాగున్నాయి, నీ నుంచి దూరం అయిపోయిన తర్వాత మా బ్రతుకులు ఇలా చిదిగిపోయాయి, మరలా నీ ముఖ ప్రకాశం మా పైన ప్రకాశించునుగాక అనండి.
ఆమేన్. మరలా నీ ముఖ ప్రకాశం మాపై ప్రకాశించును గాక.
చూసారా వచనం? ఇప్పుడైతే మా దేవా దీని
దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి
ఆయన ఉపవాసం ఉండి చేస్తున్న ప్రార్థనలండి ఇవన్నీ కూడా. ఇప్పుడైతే మా దేవా దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలు విజ్ఞాపనలు ఆలకించి
దీనిని బట్టి ప్రభు చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదికి నీ ముఖ ప్రకాశము రానిమ్ము.
ఆ శిథిలమైపోయిన నీ పరిశుద్ధ, అది పరిశుద్ధ స్థలమే, కానీ ఏమైపోయింది?
శిథిలమైపోయింది.
ఆత్మీయ భక్తుడివే, రక్షణ పొందుకున్న వ్యక్తివే, బాప్టిజం తీసుకున్న వ్యక్తివే, మారు మనసు పొందిన వ్యక్తివే, కానీ అది ఒకప్పుడు. ఇప్పుడు నీ ఆత్మీయ జీవితం శిథిలమైపోయిందేమో బిడ్డ. ఇప్పుడు నీ ఆత్మీయ స్థితిగతులు నీ యొక్క దురభిమాన పాపముల ద్వారా, బలాత్కార క్రియల ద్వారా నిన్ను నీవు దుష్టత్వానికి అప్పగించుకొని వేషధారణ నీలోకి వచ్చేసిందేమో. అది చాలా బాధాకరమైన విషయం. పాస్టర్ గారు చెప్పిన మాట నాకు నవ్వు వచ్చినప్పటికీ ఈ మధ్యకాలంలో నేను అన్నాను ఒక బిడ్డను ఉద్దేశించి, చూస్తే ఎంత అమాయకంగా కనబడేవాడు, ఎంత నిర్మలమైన నవ్వుతూ నవ్వేవాడు, ఎంత చక్కగా దేవుడు కనపరిచే బిడ్డ, మరి ఇప్పుడేంటో చాలా వేషధారణ కనబడుతుందంటే పాస్టర్ గారు నవ్వుతూ అన్నారు, మనవాడు మంచి చెడ్డలు తెలివితేటలు ఇచ్చే ఫలాన్ని తినేశాడులే, మంచి చెడ్డలు వివేచనిచ్చే పండుని తిన్నాడు, అందుకనే వాడికి రకరకాలే కనబడుతున్నాయి, ప్రార్థన చేద్దామని చెప్పి. నిజమే దేవుని బిడ్డలారా, నిజంగా మనం ఆత్మీయ స్థితిలోనికి వచ్చిన ఆ మొదట్లో ఎంత భక్తిలో ఒక పీక్ లెవెల్లోకి వెళ్తారు ఆత్మీయ స్థితిలో, అక్కడే ఉండి నిలకడగా ఉంటే ఎంత బాగుంటుంది. ఉపవాస ప్రార్థనలో నిలకడతనాన్ని దేవుడిస్తాడు. నువ్వు పైకి కిందకి కొట్టుకొని అటు ఇటు పైకి కిందకి ఆక్సిజన్ లెవెల్స్ పైకి వెళ్ళాయి కిందకి వెళ్ళాయని గుండె పైన బాగా కొట్టుకుంటుందని తక్కువ కొట్టుకుంటుంది అంటే అది ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా నేను ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని రోజులు ఉజ్జీవంగా ఉంటావు, కొన్ని రోజులు చల్లారిపోయి ఉంటావు, కొన్ని రోజులు దేవుని రెక్కల నీడకొస్తావు, మరికొన్ని రోజులు లోకపు రెక్కల నీడ కిందకి వెళ్ళిపోతావు. ఇది చాలా డిస్టర్బెన్స్. ఇలాంటి ఆత్మీయ జీవితం నిన్ను చాలా డిస్టర్బ్ చేస్తుంది, చాలా గందరగోళానికి గలిబిలికి కారణంగా మారుతుంది. నీలో నిలకడతనం రావాలి. నిలకడిచ్చేది ఉపవాస ప్రార్థన దేవుని బిడ్డ. నీ యొక్క మాటలు, నీ ఆలోచనలు, నీ ప్రవర్తన, నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని స్థిరపరిచి నిలకడపరిచి నిన్ను నిలకడగా నిలబెట్టి నీ చుట్టూ పరిస్థితుల్ని మరి నీ కనుసరణలో నడిచి నీ అధికారంలోనికి దేవుని అధికారంలో నడిపించే శక్తి, ఆ ఆశానిగ్రహం నీలోకి తీసుకొచ్చే ఆ దైవశక్తి ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ వచనాలు చదవండి. నీ
ఇప్పుడైతే నా దేవా, దీనిని బట్టి నీ దాసుడు చేయు ప్రార్థనలను విజ్ఞాపనలను ఆలకించి ప్రభు చిత్తానుసారముగా శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదకి
శిథిలమైపోయిన నీ పరిశుద్ధ స్థలము మీదకి ఏం రావాలంట?
నీ ముఖ ప్రకాశము రానిమ్ము.
ఒక గుండె మీద చేపెట్టుకునండి. అయ్యా, నా ఆత్మీయ జీవితం పైకి నీ ముఖ ప్రకాశము వచ్చునుగాక.
అయ్యా, నా ఆత్మీయ జీవితం పైకి నీ ముఖ ప్రకాశం వచ్చునుగాక.
సార్వత్రిక సంఘము పైకి నీ ముఖ ప్రకాశము ప్రకాశించునుగాక.
సార్వత్రిక సంఘము పైకి నీ ముఖ ప్రకాశము ప్రకాశించునుగాక.
మా కుటుంబము పైన నీవు ప్రకాశించుదువుగాక.
మా కుటుంబము పైన నీవు ప్రకాశించుదువుగాక.
మా కార్యక్రమాల పైన నీ ముఖ ప్రకాశము ప్రకాశించునుగాక.
మా పైన నీ ముఖ ప్రకాశము ప్రకాశించునుగాక.
నీ వెలుగును మేము కోల్పోయి ఉంటే, ఆత్మీయ నిర్జీవం మాలో ప్రారంభమై ఉంటే, మేము సరిచేసుకునే ఈ సమయాన్ని ఇచ్చావయ్యా.
నీ వెలుగును మేము కోల్పోయి ఉంటే, ఆత్మీయ నిర్జీవం మాలో ప్రారంభమై ఉంటే, మేము సరిచేసుకునే సమయాన్ని ఇచ్చావయ్యా.
మమ్మల్ని క్షమించు ప్రభువా, మమ్మల్ని మన్నించు ప్రభువా.
మమ్మల్ని క్షమించు ప్రభువా, మమ్మల్ని మన్నించు ప్రభువా.
నీలో మేము ప్రకాశించే ధన్యత మాకిమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి.
నీలో మేము ప్రకాశించే ధన్యత మాకిమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.